Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం జాలేమంచి గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి మంచి సైజులో ఉన్నటువంటి సేదె పెద్దలు, అలానే మరి వీటి సేదెప్ప పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు, పక్కా గ్యారంటీ అన్నారు. అలానే మరి ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి ఈ రేట్ అయితే ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతు మాటలోనే వివరాలు అయితే సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.